అసలు ఈ స్వీయబింబం ఎక్కడి నుంచి తయారవుతుంది? ఐదే ఐదు పాయింట్స్ నుంచి తయారవుతుంది. 1 ఆలోచనలు, 2 మాటలు, 3 చేష్టలు, 4 భావోద్వేగాలు, 5 బంధాలు. ఈ ఐదింటి నుంచి మనం ఒక ఇమేజ్ తయారైపోతుంది. ఆ ఇమేజ్ ఆ ఐదింటిలో ఎలా ఉన్నది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఐదింటిలో ఎవరు ఎవరు ఏమేమి మన మీద పెట్టారన్న దాని మీద తయారైపోయి ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో చూడండి. ఫస్ట్ అన్నప్రాసన్న దగ్గర నుంచి ప్రారంభమవుద్ది. మనిషి యొక్క దరిద్రం ఎక్కడో ప్రారంభం అవుతుందో అన్నప్రాసన్న రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. డబ్బులు పెడతారు, అక్కడ వాళ్ళ నగలు పెడతారు, కత్తులు పెడతారు, కటార్లు పెడతారు, పుస్తకాలు పెడతారు, ఏవో పెడతారు. ఆ పిల్లవాడు ఏం ముట్టుకుంటాడు అన్నది పెద్ద ప్రశ్నగా ఆయన వదులుతారు. వదలడం స్వేచ్ఛ. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కన్నా డబ్బులు పట్టుకో అని అమ్మమ్మ, కన్నా పుస్తకం పట్టుకో అని బాబాయ్, కన్నా ఇలా ఎవడికి నచ్చింది వాడు చెప్తూ ఉంటారు. దాంతో వీడు ఏదో ఒకటి అందుబాటులో ఉన్నది పట్టుకుంటాడు, లేదా వాడికి కలర్ఫుల్గా నచ్చింది ఏదో దాన్ని పట్టుకుంటాడు. ఇక అక్కడి నుంచి వాడి స్వీయబింబం స్టార్ట్ అవుతుంది, పరాధీన బింబం అయిపోతుంది. అంటే భగవంతుడు స్వయంగా మనకి ఇచ్చిన మన బింబాన్ని ఇతరులు క్యాప్చర్ చేయడం ప్రారంభిస్తారు. ఇలా ఉండు, ఇలా తిను, ఇలా కూర్చో, అలా చూడాలి, ఇది రైటు, అది రాంగు, ఇది పాపం, అది పుణ్యం. ఇంకా చెప్పాలా మీకు? అప్పటి నుంచి మన జీవితం ఇతరుల ఆధీనంలోకి వెళ్ళిపోతుంది.